Welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాలైన బీఆర్ఎస్ బీజేపీకి సవాల్ విసిరిండ్రు, చర్చలకు రండి అని చెప్పేసి. ప్రధానమంత్రి మోదీ గారికి కానీ లేదా బీఆర్ఎస్కి సంబంధించిన కేసీఆర్కి కేటీఆర్కి సవాల్ విసిరిండ్రు, మీరు చర్చలకు రండి అని చెప్పేసి. దానికి ప్రతి సవాల్గా కేటీఆర్ గారు మీరు ఎనిమిదవ తారీఖు రండి, చర్చలకు రండి అని చెప్పేసి తను కూడా ఆ సవాల్ను స్వీకరించి మీరు రండి, మీరు ఎక్కడికంటే ఎక్కడ మీ మీరు మీరు చర్చలకు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను, మీ నియోజకవర్గమైనా లేదా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ. అంటే రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా మీ నియోజకవర్గమైనా మేమున్న నియోజకవర్గమైనా ఎక్కడైనా పర్లేదు, మీరు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడికి మేము చర్చలకు రావడానికి సిద్ధం, మీరు రండి అని చెప్పేసి అన్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారు, ప్రభుత్వంలో ఆయన అధికారం ఉంది. పెద్దవాళ్ళు ఎప్పుడు ఒదిగి ఉండాలి, పెద్దవాళ్ళు ఎప్పుడు ఒదిగి ఉండాలి. కానీ పెద్దవాళ్ళే అరిస్తే బాగుండదు కదా, అట్లున్నది. ఆయన సవాళ్ళు విసరడం ఏంటి, సవాళ్ళు తప్పడం ఏంటి? ఆయన ఆ మాటను ఆయనే తప్పుతున్నాడు. ఆయన మాటకు ఆయనే విలువ ఇచ్చుకోకపోతే పక్క వాళ్ళు ఎట్లిస్తారు? గతంలో చెప్పినాం మేము, సారు మీరు సీఎం, ఏ మాట మాట్లాడినా వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడాలి అంటిరి. సవాల్ విసిరితివి, చర్చలకు రమ్మంటిరి, నిన్న ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిపోతుంది. ప్రతిపక్షాలు మీ మీద దుమ్మెత్తి పోస్తాయి కదా. అసలే మీ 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 మీద చాలా దృష్టి ఉన్నదన్న విషయం మీకు కూడా తెలుసు. అంటున్నారు కదా జనాలందరూ, మాకు రైతు బంధు ఇవ్వట్లేదు, రుణమాఫీ చేయట్లేదు, కనీసం ఇప్పుడన్నా ఇండ్లు ఇవ్వట్లేదు, ఆ యువ వికాస్ కూడా కనీసం ఇవ్వట్లేదు అని. మీరు దేనికి చర్చలకు రమ్మన్నారు? రైతులకు సంబంధించి రమ్మన్నారు కదా. మీరు మొన్న వేసిరు కదా డబ్బులు, మరి దాని విషయంలోనైనా నేను డబ్బులు వేసినా అని చెప్పి మాట్లాడలేకపోయినరా? అంటే మీ మీద మీకు నమ్మకం ఎందుకు ఉండట్లేదు అని చెప్పి జనాలు అనుకో. మరి ఇకపై ఇలాంటివి చేయకుండా మీరు పై స్థాయిలో ఉన్నారు కనుక ఆచితూచి చేయండి అని చెప్పేసి జనాలు మిమ్మల్ని అంటా ఉన్నారు. మరి చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీ శ్రీనివాస్.